హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు రైతుబంధు పడకపోవడానికి అసలు రీజన్ అయితే చెప్తాను. ఖచ్చితంగా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. చాలామంది ఈ వీడియో ఎండ్ వరకు చూస్తేనే మీకు పూర్తి సమాచారం తెలుస్తుంది. అదేవిధంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే అందరికీ ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. యాక్చువల్గా రైతు బంధుకు సంబంధించి మనకి ఈ రోజు వరకు గమనించుకున్నట్లయితే నిన్నటి వరకు మనకి ఆల్రెడీ వన్ ఎకరం లోపు అయితే పడడం జరిగింది. బట్ నేడు ఒక ఎకరం నుంచి మూడు ఎకరాల లోపు రైతుబంధు పైసలు అయితే పడుతున్నాయి. కానీ అందులో కూడా కొంతమందికి డబ్బులు అయితే క్రెడిట్ అవ్వలేదు. దానికి గల కారణం కనుక చూసుకున్నట్లయితే, సో చాలామందికి డౌట్స్ ఏంటంటే, రైతు భరోసా పథకం అయితే ఆల్రెడీ అప్లై చేశారు కదా, ఈ దీనికి సంబంధించి మీ డీటెయిల్స్ ఇచ్చి, కాకపోతే మేము ఇది అప్లై చేయడం వల్ల మాకు రైతు భరోసా అనేది ఆగిపోయిందా, అంటే మేము ఇప్పుడు అప్లికేషన్స్ ఇచ్చాము కదా దీనివల్ల మాకు ఆగిపోయిందా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారండి. సో అట్లా ఏముండదు, మీరు ఇచ్చిందే నిన్న అప్లికేషను, కాకపోతే వాళ్ళు సిస్టంలో ఇంకా ఎంట్రీనే చేయలేదు, మీకు రైతుబంధు ఎందుకు ఆపేస్తారు? సో యాక్చువల్గా ఒకటి నుంచి రెండు మూడు ఎకరాల వరకు క్రెడిట్ అవుతుంది, కాకపోతే ఇప్పుడు మాకెందుకు పడట్లేదు అంటే మీకు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన ఒకే ఒక విషయం అండి. మీకు పాత పద్ధతిలో అంటే టీఆర్ఎస్ పద్ధతిలోనే అయితే ఎకరానికి ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. కాకపోతే ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన మేజర్ విషయం ఏంటంటే, మీకు డబ్బులు కనుక పడకపోతే మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా బ్యాంకు పాస్బుక్, అదేవిధంగా మీరు అగ్రికల్చర్ పాస్బుక్, దాంతోపాటు వన్ బి తీసుకొని మీరు నియర్ బై ఏఈఓ ఆఫీస్కి వెళ్ళండి. అక్కడ మీ యొక్క దానికి సంబంధించి ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఓల్డ్ అయినా, అంటే మీకు బ్యాంకులో డబ్బులు పడకపోవడానికి కారణం మీ బ్యాంక్ అకౌంట్ ఓల్డ్ ఉన్నా, లేకపోతే ఏదన్నా ఇష్యూ ఉంటే ఈ యొక్క డబ్బులు అయితే పడవు. అట్లాంటప్పుడు మీరు బ్యాంక్ అకౌంట్నైనా చేంజ్ చేసుకోండి అని రిక్వెస్ట్ అయినా పెట్టండి, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ఉందా ప్రాపర్గా ఉందా చెక్ చేయండి. అదేవిధంగా ఈ వన్ పీ చూపిస్తే తను ఏమైనా హోల్డ్లో ఉందా కూడా క్లారిటీ చెక్ చేసి ఇస్తారు. సో ఇట్లా మీరు చూసుకోవచ్చు. అంతేగాని రైతు భరోసా పథకం అప్లై చేసినంత మాత్రాన రైతుబంధు అయితే ఆగిపోలేదండి, ఖచ్చితంగా వస్తూ ఉంది. దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ మీకు చెప్తూ, అదేవిధంగా నేడైతే పడుతుంది. పడకపోతే రీజన్ ఏంటంటే ఈ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్న వారికి మాత్రం కొంతమందికి పడట్లేవు. అదేవిధంగా ఇంకా కొంతమేరకు నిన్న ఒక ఎకరం వరకు అయితే పడ్డాయి. సో ఎవరికైతే మీకు డబ్బులు క్రెడిట్ అయ్యాయో, సో మాకు డబ్బులు పడ్డాయి అని చూపించండి. అదేవిధంగా అంటే మీరు మెసేజ్ రిప్లై ఇవ్వండి, అంటే మాకు పడ్డాయి ఈ ఈ డిస్టిక్ అని రిప్లై పెట్టండి. రాని వారు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా రిప్లై ఇద్దాం. Thank you for watching. Have a nice day.